హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఒక చిన్నపాటి కుటుంబం ఎలా నడుస్తుంది ఏంటి అన్నది ఆ యొక్క అవగాహనని నేను మీకైతే చెప్దాం అనుకుంటున్నానండి. మా కుటుంబం వచ్చేసి మేము నలుగురమండి, పిల్లలిద్దరు, నా భర్త, నేను. అయితే బావ డ్యూటీ నుండి వచ్చి కొంత డబ్బులు అయితే నాకు ఇచ్చాడండి. కొంత డబ్బులు ఇచ్చి, ఈ నువ్వు నెలకు సరిపడంగా చేయాలి బుజ్జి, ఎలా చేస్తావు అన్నది అది నీ ఇష్టం అని అన్నాడండి. నేనైతే కొంత డబ్బు పిల్లోడికి ఫీజు కట్టి, కొంత డబ్బులు వడ్డీలు కట్టి నెలకు సరిపడంగా కొన్ని సరుకులు అయితే తెచ్చుకున్నానండి. ఈ సరుకులు చూపిస్తాను చూడండి. చూడండి చూపిస్తాను. ఫ్రీడమ్ నూనె ప్యాకెట్లు అండి. ఇది వచ్చేసి ప్రియా గోల్డ్. పిల్లలకి బూస్ట్లు, కంఫర్ట్లు, నీరు మందుల దండలు, షాంపూల దండ, నువ్వులు, వేరుశనగ గుళ్ళు, కందిపప్పు, మినప్పప్పు, చింతపండు, పేస్ట్లు. ఇవి వచ్చేసి కిస్మిస్, జీడిపప్పు, ఎండుమిర్చి, రిన్ సబ్బులండి. గుడ్ నైట్ లిక్విడ్, గిన్నెలు తోముకోవటానికి సబ్బులు. ఇది వచ్చేసి మిషన్లో బట్టల లిక్విడ్ అండి. ఇది సేమియాలు. ఇది వచ్చేసి ఎర్ర నూకండి. సంతూర్ సబ్బులు స్నానానికి పెద్దయండి ఇవి, ఒకటి బాగా ఒకటి నాకు. ఈ చిన్నయండి పిల్లలకి చెరుకోటి. అంటే ఇవి అయిపోయి మళ్ళీ తేవచ్చు, ఎక్కువగా అయితే పాడు చేస్తారని తక్కువగానే తెచ్చాను. పేస్ట్ అది అయ్యాక ఇది రెండండి. ఇది కూడా ఎర్ర నూకేనండి. కేజీ తీసుకున్నాను, 2.5 కేజీలు అయ్యి. ఇడ్లీ నూక. ముఖ్యంగా కావాల్సింది పంచదార అండి. ఇది వచ్చేసి తెల్ల రవ్వ.
సో ఇవన్నీ తెచ్చుకున్నానండి నేను. ఇవన్నీ తెచ్చుకున్నాను, పంచదార కూడా తెచ్చుకున్నాను. టీ పొట్లం అయితే నేను కిరాణా సరుకుల్లో అయితే తెచ్చుకోలేదండి. ముఖ్యంగా టీ పొట్లం వచ్చేసి బాగా మహారాష్ట్ర నుండి తెచ్చాడండి. రాణి టీ అంటండి, రాణా టీ. టీ పొట్లం అయితే చాలా బాగుందండి. 50 గ్రాములు ఒకటి తెచ్చాడు, 100 గ్రాములు. 100 గ్రాములది నేను వండిచ్చాను, 50 గ్రాములది అయితే నేను వాడుకున్నానండి. ఇది వచ్చేసి అది ఎన్ని రోజులు వస్తుందో ఇది ఎన్ని రోజులు వస్తుందో చూడు బుజ్జి అని తెచ్చాడండి. నేను అదైతే ఓపెన్ చేసుకున్నాను. అది అయ్యాక ఇది ఓపెన్ చేస్తానండి. చూసారు కదండి, పిల్లలకు వచ్చేసి స్నాక్స్ బ్రెడ్ అండి. ఇవి వచ్చేసి మిక్చర్లు, బిస్కెట్లు అండి, బిస్కెట్లు. దీనికి వచ్చేసి బిల్లు వచ్చేసి 184 రూపాయలు అయిందండి. చూడు సుభాష్, జూమ్ చేయి, బాగా కనపడుతుందా? 184 రూపాయలండి ఈ బిల్లు వచ్చేసి. విక్టరీ బజార్లో తెచ్చుకున్నామండి మేము. అలాగే కూరగాయలు కూడా కొన్ని తెచ్చుకున్నానండి. తుఫాను వల్ల బయటకు వెళ్తాక లేదన్నారని ఇంట్లో అయితే కొన్ని ఉన్నాయి, ఇంకా కొన్ని తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి పునాసకాయ అండి, మామిడికాయ. ఇంకొచ్చేసి అరటికాయలు. అరటికాయలు కూడా చాలా బాగుంటాయండి కూరకి, నాకు ఇష్టం. పిల్లలకు మామిడికాయ వేసి ఉంటే ఇంకా ఇష్టమండి. అలాగే చిక్కుడుకాయలు కూడా తెచ్చుకున్నానండి. చిక్కుడుకాయల్లో నువ్వు పప్పు వేసి ఉంటే చాలా టేస్ట్. ఇగోండి చిక్కుడుకాయలు, చక్కగా నువ్వు పప్పు వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఏదో ఒక రోజు వండి చూపిస్తానండి ఈ కూర. ఇవ్వండి నా సామాగ్రి. వీటికి వచ్చేసి కిరాణా పట్టీకి వచ్చేసి బిల్లు అయితే ఎక్కువగానే అయ్యిందండి, 2000 దాకా అయ్యింది. ఆ బిల్లు కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి కిరాణా పట్టి శ్రీనివాస్ గారని మాకు ఖాతా కొట్టు ఉందండి తాల్పూడిలోను, అక్కడ నుంచి అయితే తెచ్చుకున్నాం మేము. ఆయనకి కొంత అయితే జమేసి మిగతా వాటికి కొంత అయితే తెచ్చుకున్నామండి. మళ్ళీ డ్యూటీకి వెళ్ళి వచ్చాక బాగా ఇస్తానన్నారని తెచ్చుకున్నామండి రాత్ర. చూసారు కదండి, ఇయ్యనండి సరుకులు. చూసారు కదండి సామాగ్రి, ఇయ్యనండి నేను తెచ్చుకున్నాయి. నాకు మరి నెలకు సరిపోతాయో నెలకంటే తక్కువగానే సరిపోతాయో మీరు వీడియో చూసాక నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. సగటు మా యొక్క కుటుంబం మరి ఇలాగ ఈ రీతిగా, నా చిన్నప్పుడైతే 10 రూపాయల నూనెకి, 5 రూపాయల పంచదారకి అలాగ తెచ్చుకునే రోజులు దాటి కొంచెం కిరాణా పట్టి తెచ్చుకునే టేస్ట్కి అయితే వచ్చామని నాకు చాలా ఆనందంగా ఉందండి. చిన్నప్పుడైతే మేము అలాగే తెచ్చేదండి మా అమ్మగారు.
ఈ రీతిగా వివాహం అయ్యి ఇలా వచ్చాక ఈ కిరాణా పట్టి చక్కగా ఇలాగైతే ఇలా తెచ్చుకున్నానండి. నాకైతే నేను ఒబ్బుడుగానే ఉంటానండి. నాకైతే సరిపోతాయి అని నేను అనుకుంటున్నా. కొన్ని కొన్ని తగ్గించిన కొన్ని కొన్ని తర్వాత అయినా తెచ్చుకుంటాను. దీనికి బిల్లు వచ్చేసి, సువాసు దగ్గరికి రమ్మ ఒకసారి. దీనికి బిల్లు వచ్చేసి 1983 రూపాయలు అయితే అయిందండి. చూసారు కదండి సామాగ్రి. నేనైతే కొన్ని ఇలాగా సర్దుకుంటున్నానండి. ఇందులో కందిపప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ కందిపప్పు ఇందులో వేసుకున్నాను. ఈ వేరుశనగ గుళ్ళు ఇందులో అయితే పోసుకుంటున్నాను. ఇంకా ఉన్నాయన్నీ డబ్బాల్లో తర్వాత అయితే పోసుకుంటాను. ఇలా పోసుకుని మూతలు పెట్టేసి నా వంటగదిలో నేనైతే పెట్టుకుంటానండి. ఇంకా కొన్ని కొన్ని డబ్బాలు గాజు డబ్బాలు లాంటివి తెమ్మంటాను, బావ తెస్తాడు, సర్దుతాను తర్వాత నేను. ఇలాగా పప్పులు అయితే ఇందులో వేసేసుకున్నాక ఇదిగోండి ఈ సామాను మిగతా వాటిలో అయితే నేను సర్దుకుంటానండి మిగతా డబ్బాల్లో. ఇవ్వండి నేను తెచ్చుకున్న సామాను అయితే కూరగాయలు, పిల్లలకి స్నాక్స్, ఇంట్లో సామాన్లు, పప్పులు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, సేమియాలు, లిక్విడ్లు, సబ్బులు అన్నీ తెచ్చుకున్నానండి. కూరగాయలు, కిరాణా పట్టి బిల్లు, పిల్లల స్నాక్స్ బిల్లు, ఇవన్నీ చూసారు కదండి. నాకు నెలకొచ్చి ఇంత అయిందండి. ఇలాగా బావ అప్పుడప్పుడు వస్తాడు కాబట్టి డ్యూటీ నుంచి మాకు ఎలాగైతే సరిపోతాయని నేనైతే అనుకుంటున్నానండి. మీరు కూడా చెప్పండి కామెంట్ రూపంలో, నాకు ఇవి అయితే నెలకైతే సరిపోతాయి లేదు. చూస్తూనే ఉండండి. Thank you.
Videos కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.